సంఖ్యాకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఎహోవా మోసే అహరోన్లకు సెలవిచ్చను ఎహోవా ఆజ్ఞాపించిన ధర్మశాస్త్ర విధి ఏదనగా ఇస్రాయేలీలు కళంకము లేనిదియు ఎప్పుడునూ కాడి మోయినదియునైనా ఎర్రని పెయ్యను నీ యద్దకు తీసుకుని రావాలని వారితో చెప్పుము మీరు యాజకుడైన ఎలియాజరకు దానిని అప్పగింపవలను ఒకడు పాళెము వెలుపలికి దాని తోలుకొని పోయి అతని ఎదుట దానిని వధింపలెను యాజకుడైన ఎలియాజరు దాని రక్తంలోనిది కొంచెము వ్రేలితో తీసి ప్రత్యక్షపు గుడారం ఎదుట ఆ రక్తములో కొంచెము ఏడుమార్లు ప్రోక్షింపవలెను అతని కన్నుల ఎదుట ఒకడు ఆ పెయ్యను దహింపవలెను దాని చర్మమును మాంసమును రక్తమును పేడయ్యను దహింపవలను మరియు ఆ యాజకుడు దేవదారు కర్రను హిస్సోపును రక్తవర్ణపు నూలును తీసుకుని ఆ పెయ్యను కాల్చుతున్న అగ్నిలో వాటిని వేయవలను అప్పుడు ఆ యాజకుడు తన బట్టలు ఉదుక్కుకొని నీళ్లతో శిరస్నానము చేసిన తరువాత పాళెములో ప్రవేశించి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును దాని దహించిన వాడు నీళ్లతో తన బట్టలు ఉదుక్కుకొని నీళ్లతో శిరస్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును మరియు అపవిత్రుడైన ఒకడు ఆ పెయ్య యొక్క భస్మమును చేసి పాళెము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను పాప పరిహార జలముగా ఇస్రాయలీల సమాజమునకు దాని భద్రము చేయవలెను అది పాప పరిహారార్థ బలి ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసిన వాడు తన బట్టలు ఉదుకుని సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును ఇది ఇస్రాయేలీలకును వారిలో నివసించు పరదేశులకును నిత్యమైన కట్టడ ఏ నరశవమునయనను ముట్టినవాడు ఏడు దినములు అపవిత్రుడైడును అతడు మూడవ దినమున ఆ జలముతో పాపశుద్ది చేసుకుని ఏడవ దినమున పవిత్రుడగును అయితే వాడు మూడవ దినమున పాపశుద్ది ఎడల ఏడవ దినమున పవిత్రుడు కాడు నరశవమును ముట్టినవాడు అట్లు పాపశుద్ది చేసుకొనని ఎడల వాడు యహోవా మందిరమును అపవిత్రపరచువాడగును ఆ మనుషుడు ఇస్రాయేలీలలో నుండి కొట్టివేయబడును పాపపరిహార జలము వాని మీద ప్రోక్షింపబడలేదు గనుక వాడు అపవిత్రుడు వాని అపవిత్రత ఇంకా వాని కుండును ఒకడు ఒక గుడారంలో చచ్చిన ఎడల దాని గుర్చిన విధి ఇది ఆ గుడారంలో ప్రవేశించిన ప్రతివాడును ఆ గుడారంలో నున్నది యావత్తును ఏడు దినములు అపవిత్రముగా నుండును మూతవేయబడక తెరచియున్న ప్రతి పాత్రయు అపవిత్రమగును బయట పొలంలో కడ్గముతో నరకబడిన వానినైనను శవమునైనను మనుషుని ఎముకనైనను ముట్టువాడు ఏడు దినములు అపవిత్రుడై ఉండును అపవిత్రుని కొరకు వారు పాప పరిహారార్థమైన హోమ భస్మములోనిది కొంచెము తీసుకునవలెను పాత్రలో వేయబడిన ఆ భస్మము మీద ఒకడు పారు నీళ్లు పోయవలెను తరువాత పవిత్రుడైన ఒకడు విశోపు తీసుకుని ఆ నీళ్లలో ముంచి ఆ గుడారం మీదను దానిలోని సమస్తమైన ఉపకరణముల మీదను అక్కడనున్న మనుషుల మీదను ఎముకనే గాని నరకబడిన వానినే గాని శవమునే గాని సమాధినే గాని ముట్టిన వాని మీదనూ దానిని ప్రోక్షింపవలను మూడవ దినమున ఏడవ దినమున పవిత్రుడు అపవిత్రుని మీద దానిని ప్రోక్షింపవలను ఏడవ దినమున వాడు పాపశుద్ది చేసుకుని తన బట్టలు ఉదుకుని నీళ్లతో స్నానము చేసి సాయంకాలమున పవిత్రుడగును అపవిత్రుడు పాపశుద్ది చేసుకొనని ఎడల అట్టి మనుషుడు సమాజంలో నుండి కొట్టివేయబడను వాడు ఎహోవా పరిశుద్ధ స్థలమును అపవిత్రపరచను పాపపరిహార జలము వాని మీద ప్రోక్షింపబడలేదు వాడు అపవిత్రుడు వారికి నిత్యమైన కట్టడ ఏదనగా పాపపరిహార జలమును ప్రోక్షించువాడు తన బట్టలు ఉదుకు కొనవలను పాపపరిహార జలమును ముట్టువాడు సాయంకాలము వరకు అపవిత్రుడై ఇండును అపవిత్రుడు ముట్టునది యావత్తును అపవిత్రము దాని ముట్టు మనుషులందరూ సాయంకాలం వరకు అపవిత్రులై ఇందురు